వాళ్ళు వచ్చేస్తే మీరు వాళ్ళకి హక్కులు ఇవ్వద్దు. అంటే ఏదైనా చేయాలంటే అధికారులు దాడి చేయాలి, అధికారులు వాళ్ళకి నష్టం చేయాలి, కానీ మాకైతే మంచి పేరు ఉండాలి. అట్లా కుదరదు. నేను ఏమంటున్నానంటే చట్టంతోనే పని చేస్తాము కాబట్టి అనుమానాలు అనుకోని మీరు దయచేసి భయపడాల్సిన అవసరం లేదు. అంటే మీరు ఏమనుకున్నారంటే ఇప్పుడు డైరెక్ట్ గా నాన్ ఎస్ నాన్ ట్రైబల్స్ కి పట్టాలు ఇసుకుంటూ పోతాం, అట్లా లేదు. ఎవరైనా అక్కడ ట్రైబల్ చట్టాలు, మన ఏజెన్సీ చట్టాలు పాటిస్తూనే వాళ్ళకి ఏదైనా కాగితాలు ఆధారాలు ఉన్నాయో అట్లానే రికార్డ్ తయారవుతుంది. రికార్డ్ ఇంకా ఏ రూపురేఖలో తయారవుతుందో అది కూడా ఇంకా తెలుస్తుంది మనకి. సో ముందుగానే అనుమానాలు సృష్టించుకొని ఏదో ఇప్పుడు వీళ్ళు నాన్ ట్రైబ్స్ కి పేరు ఇచ్చేస్తారా, రాసుకుంటారా, ఏం చేస్తారా, అది చేస్తారా అట్లా కాదు. ఇప్పుడు ట్రైబల్స్ ట్రైబల్స్ కి ఇల్లు స్థలాలు లేవా? ఉన్నాయి కదా. నేనేమంటా అంటే దయచేసి ఏజెన్సీ ప్రాంతంలో ఏజెన్సీ చట్టాలు అమలు అవుతాయి, కానీ ట్రైబల్స్ కి, మన ఆదివాసులకి మేలు జరుగుతుందా కాదా? మీరేమనేసారు, దీనివల్ల అయితే ఆదివాసులకి మేలు జరుగుతలేదని తెలుస్తుంది. ఎట్లా తెలుస్తుంది? ఆదివాసులకి కూడా ఇల్లు స్థలాలు ఉన్నాయి, దానికి ఎవరైనా పాస్ పుస్తకాలు ఇస్తున్నారా లేదా రికార్డ్ చేస్తున్నారా? ప్రస్తుతం అయితే చేస్తలేరు కదా. కాబట్టి ఇప్పుడు చేస్తారు కదా.
అట్లా లేకుండా అయిపోయింది, అన్ని సివిల్ కోడ్. సో చాలా ఇబ్బంది పడ్డారు రైతులు. సో ఇప్పుడు సెక్షన్ ఫోర్ ద్వారా సవరణ చేసే అవకాశం మనకి తిరిగి అధికారులకి వచ్చింది. నెక్స్ట్, సో ఇప్పుడు ఏ రకమైన భూమి ఉంది అది మార్చేయాలంటే మన ఆ హక్కు కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. పేర్లు తప్పుగా పడినాయి, అది సరి చేయాలంటే.
ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో భాగంగా ధరణి అనే చట్టానికి బదులుగా అందరి అభిప్రాయాల మేరకు ఒక కొత్త కొత్త చట్టాన్ని తీసుకొస్తామని ఆనాడు ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారంగా ఈరోజు ఒక చట్టాన్ని రూపొందించి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ కలెక్టర్ గారికి, అదేవిధంగా ఎంపీడీఓస్కి, ఎంఆర్ఓస్కి, అగ్రికల్చర్ ఆఫీసర్లకి, అదేవిధంగా రైతులకు, అలానే మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు.
మాతరం మాతరం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మాతరం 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 మాతరం.
దంతెలబార యువకులు ఆధ్వర్యంలో ఎన్ని మండలాలు, నాలుగు మండలాల స్థాయి క్రికెట్ పోటీలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు ఫైనల్స్ కార్యక్రమంలో బూర్గంపాడుకు చెందిన జట్టు మొదటి బహుమతి గెలుచుకోగా, ములకల్పల్లి గ్రామానికి చెందిన యువకులు రెండవ బహుమతి గెలిపించుకోవటం జరిగింది. మొదటి బహుమతికి క్యాష్ మనీ కింద ఇరవై వేల రూపాయలు, ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు, ఇది పదిహేనా. రెండవ బహుమతి కింద ములకల్పల్లి జట్టుకు పదిహేను వేల రూపాయలు బహుమతులు ఇప్పుడే నిర్వాహకులు ఇవ్వటం జరిగింది. గెలుపోటములు సహజం. ఈరోజు ఓడిన వారే రేపు గెలుపు కోసం ప్రయత్నం చేసి అందులో విజయం సాధిస్తారు. ఎవరు కూడా చింతించాల్సిన అవసరం లేదు. ఓడిపోయిన వారేమి తక్కువ వారని కాదు. మున్ముందు కూడా ఇక్కడ ఏదైతే యువకులు ఇప్పుడు నాలుగు మండలాల స్థాయి కార్య క్రీడలు నిర్వహించడం జరిగింది, క్రికెట్ పోటీలు. మున్ముందు జిల్లా స్థాయి, తర్వాత రాష్ట్ర స్థాయి కూడా దంతెలవారిలో క్రీడలు నిర్వహించి దంతెలవారికి ప్రత్యేక స్థానం కల్పిస్తారని ఇక్కడ నిర్వాహకులను కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా విజయవంతం చేసినందుకు ధర్మ దంతెలబార యువకుల్ని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎట్టనేది
వాళ్ళకందరికీ అంటే ఇంటి స్థలాలు ఉన్న వాళ్ళకందరికీ ఇండ్లు ఇస్తామన్నారు, ఇచ్చారా? ఇంటి స్థలం లేని వాళ్ళకి ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు నిర్మాణం చేసి ఇస్తామన్నారు, ఇచ్చారా? అంటే పాల్వంచ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి పట్టణ ప్రజానీకానికి ఇవి వర్తిస్తాయి. కానీ గ్రామాలలో ఊర్లల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఉపాధి పనులు చేసుకునే వాళ్ళు, రైతాంగం, రైతు రుణమాఫీ, రైతు బంధు వాళ్ళకి ఇవ్వట్లే.
ఫోన్ ఎందుకు ఇచ్చేసావా?
కూలీలకందరికీ కనీస వేతనాల జీవోల ప్రకారంగా పెరిగిన ధరలకు అనుగుణంగా కూలీ రేట్లు ఇవ్వాలా, అవి ఇవ్వట్లే. అంటే అక్కడ రూరల్లో ఇవ్వట్లేదు, ఇక్కడ పట్టణంలో ఇవ్వట్లేదు.
ఇండియాస్ లైఫ్
ఇక్కడ ప్రధానంగా నివాసం ఉండే వాళ్ళందరూ అద్దె ఇళ్లల్లో ఉంటున్నారు. వీటి కోసం అనేక సంవత్సరాలుగా మనం దరఖాస్తులు ఇవ్వటం, దండం పెట్టడం, వాళ్ళు చేస్తాం చూస్తాం అని చెప్పేసి వెళ్ళిపోవడం. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చెప్పింది? మాది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం, మేము వస్తే మీరే చూస్తారు కదా అన్నారు. అట్లనే ఉంది, ఆ సమస్య కూడా అట్లాగనే ఉంది. ఇవన్నీ మరి వాళ్ళకి చెప్పాలి. మరి మనం ఏం చేస్తాం? ఇప్పుడు నువ్వు రేవంత్ రెడ్డి గారు కనపడితే గోపెంట అనేటట్టున్నావు, కానీ మరి ఆయన కనపడడు. మనం ఎవరమైనా అడిగే వాళ్ళమే తప్ప బాధ ఉంది, బాధ ఉంది లేదని చెప్పండి.
ఏం లేదు.
ఆ బాధే ఆ బాధే.
సరే బాయ్ చెప్పి పో ఇస్తా.
ఇప్పుడు వ్యక్తిగతంగా నువ్వు వచ్చి దరఖాస్తు ఇచ్చినావు అనుకో, పోపమ్మా తర్వాత తీసుకుంటాంలే అంటారు. మేమందరం కలిసి వచ్చినాం కాబట్టి ఇప్పుడు కాస్త మేడం గారు వచ్చి కొన్ని సమాధానాలు చెప్పారు.
ఆల్రెడీ
అవన్నీ జరుగుతాయా జరగవా, చేస్తారా చేయరా మనం చూడాలి. చేయలేదనుకో వెంటబడాలి, ఒకటి రెండు సార్లు అడగాలి.
అటుకైతే
ప్రభుత్వాలు ఎలా ఉన్నాయి? దున్నపోతు మీద వాన కురిసినట్టుగా ఉన్నది. హాయిగా ఎండల్లో దున్నపోతు మీద వాన కురిసి చల్లగా పడుకుంటది కదా, అట్లా ఈ ప్రభుత్వాలు ఉన్నాయి. అందుకే ప్రజలుగా మనమంతా కూడా ఇప్పుడు మనం ఓట్లేస్తేనే కదా వాళ్ళ అధికారంలోకి వచ్చింది. అప్పుడేమో అక్క అన్న తమ్మి అని భుజాల మీద చేతులు ఎత్తిరి. నిజమే కదా, ఎవరు మాత్రం ఏం చేస్తున్నారు? ఈ కాంగ్రెస్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు కాసిన డబ్బులు ఇస్తారని గుద్దుడే గుద్దుడు గుద్దితిరి. వాడు అధికారంలోకి వచ్చా ఐదేళ్ల దాకా నువ్వు లైసెన్స్ ఇచ్చినట్టే లెక్క.
ఏ ఫోన్ చేయి, ఫోన్ వస్తుంది మళ్ళీ ఇస్తాం.
ఇక నీకు దిక్కు లేదు, వాడికి తిరుగులేదు. ఇక మనం వచ్చి మాకు ఇందిరమ్మ ఇల్లు కావాలో, వాటికి బిల్లులు కావాలో, లేదంటే ఉపాధి బిల్లులు లేదు, లేదు డ్రైన్ల సమస్యలు ఉన్నాయని చెప్పేసి అంటే ఇంకా మీరు ఇట్లా అరవటానికే పుట్టినట్టు, మనం వాళ్ళు అక్కడ అధికారం చేయడానికి పుట్టినట్టుగా ఉంది. అందుకే మనమంతా కూడా, ప్రజలంతా కూడా చైతన్యవంతంగా ప్రభుత్వం పైన, అధికారుల పైన ఒత్తిడి చేస్తే ఎన్నో కొన్ని సమస్యలు పరిష్కారం కావడానికి అవకాశం ఉంటుంది.
నా పేరు ఎందుకు తీస్తాను మధ్యలో? నా.
అనుకుందామన్నా కూడా రిజిస్ట్రేషన్లు కాక వాటికి ఎల్ఆర్ఎస్ మున్సిపాలిటీలో ఎల్ఆర్ఎస్ కూడా తీసుకోక చాలా ఇబ్బంది పడుతున్నారు పాల్వంచలో ఉన్న గ్రామస్తులందరూ. ముఖ్యంగా ఎనిమిది వందల పదిహేడు, నాలుగు వందల నలభై నాలుగు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది, ఏడు వందల ఇరవై ఏడు ఈ సర్వే నెంబర్లలో ఉన్న భూములు రిజిస్ట్రేషన్లు కావట్లేదు. దాంట్లో గవర్నమెంట్ ల్యాండ్ ఉందని చెప్పేసి అని కొందరు, గవర్నమెంట్ మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి అని దాంట్లో ఉన్న పట్టాలు పొందిన వ్యక్తులు కూడా ఉన్నారు, పట్టాలు పొందిన ల్యాండ్స్ కూడా ఉన్నాయి. వాటికి కూడా ప్రొహిబిటెడ్లో పెట్టి ఈ రోజున కలెక్టర్ గారు కానివ్వండి, కొంతమంది కానివ్వండి, వాటిని రిజిస్ట్రేషన్లు కాకుండా వారికి ఇబ్బంది పెట్టే ఇబ్బందులు పడే పరిస్థితిలో ఉన్నది ఇవాళ. మరీ ముఖ్యంగా ఈ రోజున పాల్వంచలో ఉన్నటువంటి పేద దళిత వర్గాలు ఈ రోజున ఆ రోజున ఏదైతే ఉందో సోషల్ వెల్ఫేర్ పట్టాలు పొందిన దళిత వర్గాలు కూడా ఈ రోజున ఇబ్బందులు పడే పరిస్థితిలో ఉన్నారు. ఏదన్నా వాళ్ళ పిల్ల పెళ్ళికో లేకపోతేనేమో గృహ మన ఈ కుటుంబ అవసరాల నిమిత్తమో ఒక ప్లాట్ అమ్ముకుందాం అంటే కూడా వారు అమ్ముకునే పరిస్థితి లేదు. దయచేసి అధికారులు కానివ్వండి, లేకపోతే గవర్నమెంట్ కానివ్వండి, లేకపోతే గవర్నమెంట్లో ఉన్నటువంటి స్థానిక రెవెన్యూ మినిస్టర్ కానివ్వండి, లేకపోతే స్థానిక శాసనసభ్యులు కానివ్వండి, భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం కానివ్వండి, తుమ్మల నాగేశ్వరరావు గారు కానివ్వండి, పాల్వంచ మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఈ యొక్క పాల్వంచని ఒక సరైన గాడిలో పెట్టి ఈ రిజిస్ట్రేషన్ జరగడానికి మార్గం సుగమం చేస్తారని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజున స్థానిక కేపీ జగన్నాథపురంలో ఉన్నటువంటి కనకదుర్గమ్మ తల్లి పెద్దమ్మ తల్లి దేవస్థానంలో పాలక మండలి నియామక పత్రం గత నెల రోజుల కిందట రావడం జరిగింది. కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉండడం వల్ల మా ప్రమాణ స్వీకారం అనేది పోస్ట్పోన్ అవుతూ వచ్చింది. దాంట్లో ఏంటి అంటే జగన్నాథపురానికి సంబంధించిన ఒక స్థానికుల్ని దాంట్లో కమిటీలో కావాలని చెప్పారు. సార్, ఓవర్లుక్లోనో కొంత మేము ఇచ్చిన పేరు పేర్లలో కొంత ఇబ్బందులు రావడం వల్ల ఒక పేరు మిస్ అయింది. ఆ పేరు విషయంలో మా కాంగ్రెస్ కార్యకర్తే అతన్ని మేము చాలా విధాలుగా మాట్లాడి ప్రయత్నం చేసి అతన్ని కూడా కమిటీలో ఉండేటట్లు జీవో తీసుకొద్దామని ప్రయత్నం చేశాం. కానీ అక్కడ కొంత న్యాయపరమైన జీవోలో ఉన్నటువంటి కొన్ని ఇబ్బందుల వల్ల ఆ జీవో కొంచెం డిలే అవుతూ వచ్చింది. కానీ దాన్ని మేము ఎండోమెంట్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయాలు చెప్తే మాకు ఇక్కడ స్థానికంగా జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రుల సహకారంతో మళ్ళీ ఆ జీవోని ఎడిటింగ్ చేసి పద్నాలుగు మంది కమిటీ మెంబర్స్, ఒక అయ్యగారు పదిహేను మందికి ఉండాల్సింది పద్నాలుగు మంది కమిటీ ఎస్టాబ్లిష్ అయింది. ఇంకో పర్సన్ని ఎడిట్ చేయడానికి జీవోని మళ్ళీ రీమోటివేషన్ కోసం పెట్టినాము. పెట్టిన దాంట్లో ఎండోమెంట్ మినిస్టర్ గారు అటెస్టెడ్ చేశారు, స్థానిక మినిస్టర్లు అటెస్టెడ్ చేసిన కరపత్రం ఇది. సో అక్కడ ఉన్నటువంటి ఎండోమెంట్ సెక్రటరీ మేడం గారు మూడు రోజుల నుంచి గత లీవ్లో ఉన్నారు. సో దాని కారణంగా ఈరోజు రావాల్సిన జీవో అది డిలే అవుతూ వస్తుంది. కానీ గతం గతంలో వచ్చిన జీవో ఈ రోజుతో పరిమితి ముగియనున్నది. సో ఈరోజు కనుక ప్రమాణ స్వీకారం చేయకపోతే ఆ కమిటీకి సంబంధించిన జీవో ఏదైతే ఉందో అది ల్యాప్స్ అయిపోయి ఆ జీవో ఈ రోజుతో రద్దు అయిపోతుంది. దాని కారణంగా మాకు ఇక్కడ స్థానికులతో, స్థానిక మిత్రపక్షమైనటువంటి ఎమ్మెల్యే గారితో, షాబీర్ బాషా గారితో మీ అందరితో మాట్లాడితే ఇక్కడ ఎవరైతే జగన్నాథపురం వాసి ఉన్నాడో ఆ ఏరియా నుంచి ఆ గ్రామ పంచాయతీ ఎవరో ఒకరిని ప్రాతినిధ్యం వహిస్తూ వాళ్ళకి అవకాశం ఇవ్వాలని వాళ్ళు కోరారు. అది మా బాధ్యత కూడా. దానిలో భాగంగా మేము అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల్ని మాట్లాడే చూస్తే వాళ్ళు ససమీర ఒప్పుకోవట్లేదు. కానీ ఈ జీవో రద్దు అయితే మళ్ళీ జీవో తీసుకురావడానికి ఇబ్బంది అవుతుంది, ప్రభుత్వ వైఫల్యం కింద ప్రతిపక్షాలు ఇక్కడ వేరే విధంగా మాట్లాడతారని దాన్ని మనసులో పెట్టుకునే తప్ప కక్షపూరితంగా మేమైతే ఏది చేయలేదు. ఆయన మా కాంగ్రెస్ కార్యకర్తే. ఈరోజు ఎవరైతే ఇబ్బంది ఎదురుపడ్డాడో జగన్నాథపురానికి సంబంధించిన వ్యక్తిని ఈ కమిటీలో తీసుకొచ్చే పూర్తి బాధ్యత మా కేశవాపురం కమిటీ గ్రామ పంచాయతీ నుంచి ఆ కేశవాపురం గ్రామవాసిగా ఒకళ్ళని ఈ కమిటీలో తీసుకోవడానికి పూర్తి బాధ్యత మా కమిటీ సభ్యులను తీసుకుంటాం. గత మూడు నాలుగు రోజుల్లోనే, ఇంకా రానున్న మూడు నాలుగు రోజుల్లోనే ఇంకో జీవో అతని పేరు మీద ఇండివిజువల్గా వస్తుంది. మేమందరం కలిసి అతనితో ప్రమాణ స్వీకారం చేపించి మాలో సభ్యులుగా కలుపుకుంటాము. మా మధ్య ఎలాంటి రాధ విధ్వంసాలు లేవు, మేమంతా కలిసే ఉన్నాము. అట్ the same time ఈరోజు ఏదైనా పోలీసు వారి చర్యలకు ఏదైనా ఇబ్బంది జరుగుంటే దయచేసి దాన్ని అన్యంగా భావించొద్దు. అందరూ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి కేశవాపురం, జగన్నాథపురంలో ఉన్నటువంటి అందరూ కాంగ్రెస్ పార్టీ, సిపిఐ పార్టీ మిత్ర పక్షంగా ఉన్నాము. మేమందరం కలిసికట్టుగా ఉండి రానున్న రోజుల్లో ఆలయ కమిటీ ఆలయం అభివృద్ధి కోసమే పనిచేస్తామని తెలియజేస్తున్నాం. Thank you to all. అదేవిధంగా చైర్మన్ గారు.
అందరికీ నమస్తే. కొత్తగూడెం మున్సిపాలిటీ పరిధిలో ఉన్న వెన్నెల నగర్ లబ్ధిదారులు ఎనిమిది వందల ఏడు మందికి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు మంజూరు చేయాలని చెప్పి ఏదైతే రెండవ విడత సర్వే పేరుతో అధికారులు కొంతమందిని సర్వే చేసి వదిలేయడాన్ని నిరసిస్తూ అర్హులకు అన్యాయం జరుగుతూ ఉందనే దాంతో ఈరోజు పాత త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న ఇందిరమ్మ విగ్రహం ముందు కళ్ళు కళ్ళు మూసుకొని ఉన్న ప్రభుత్వం కళ్ళు తెరవాలని కళ్ళకు గంతలు పెట్టుకొని నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా మేము అధికారులకు విజ్ఞప్తి ఏంటంటే అనర్హుల పేర్లు వస్తే ఖచ్చితంగా అధికారులే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాము. ఏదైతే రెండవ విడత సర్వేలో కొంతమందిని చేసి మళ్ళీ సర్వే ఆపేశారో అర్హులైన వాళ్ళందరి పేర్లు ఖచ్చితంగా ఐదు లక్షలు మంజూరు చేయాల్సిన బాధ్యత అధికారులదే, స్థానిక ప్రజాప్రతినిధులదే. అందులో ఎనిమిది వందల ఏడు మంది సర్వే జరిగి ఉన్నారు. సర్వే జరిగిన వెన్నెల నగర్ వారికి కొంతమంది అన్యాయం చేయాలని చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా పోరాటం పెద్ద ఎత్తున చేపడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాము. పోరాటం తీవ్రతరం కాకముందే అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వము స్పందించి వెన్నెల నగర్ లబ్ధిదారుల్ని గుర్తించి వాళ్ళు నిజంగా లబ్ధిదారులు కాకపోతే ఇవ్వమని చెప్పి కూడా మేము అడగము, ఇవ్వండి అని చెప్పి కూడా మేము డిమాండ్ చేయము. మీరు ఇంటింటికి వెళ్ళి వెన్నెల నగర్లో ఉన్న ఆ స్థలం ప్రభుత్వం ఇచ్చిన ఆ నిరుపేదలకు ఐదు లక్షలు మంజూరు చేయాల్సిన బాధ్యత, కర్తవ్యం ప్రభుత్వం, ప్రజాప్రతినిధులకు ఉందని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందులో కనుక ఎవరైనా అనర్హులు ఉంటే ఖచ్చితంగా బహిరంగంగా మేమే బయటికి పంపిస్తాం తప్ప నిరుపేదలు ఉన్నప్పటికీ కొంతమంది అనర్హులకు పేర్లు వస్తున్నాయని చెప్పి పెద్ద ఎత్తున చెప్తా ఉన్నారు. అవి గనక మా దృష్టికి వస్తే అధికారులు, సర్వే చేసిన వారు, ఆ పేర్లు ఎంపిక చేసిన వాళ్ళు అందరూ బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి వెన్నెల నగర్ లబ్ధిదారులకు ఎనిమిది వందల ఏడు మందికి న్యాయబద్ధంగా ఐదు లక్షలు మంజూరు చేయించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దీనికోసం దశల వారీగా పొంగులేటి క్యాంపు కార్యాలయం ఖమ్మం దాకా వాహన ర్యాలీ కూడా త్వరలో చేపట్టబోతా ఉన్నాము. అంతేకాకుండా మున్సిపల్ కార్యాలయము, అవసరమైతే కొత్తగూడెం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయము లేదా కలెక్టరేట్ కార్యాలయం ముట్టడి చేయడానికి కూడా కార్యాచరణ సిద్ధం చేస్తూ ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
మాతరం మాతరం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మాతరం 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 మాతరం.
మాతరం మాతరం.
కేసీఆర్ కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, వనమా గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ,
చలో వరంగల్.